ఈ దేశ ప్రధానమంత్రికి ఎక్కడ ఎగరాలో ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో ఎక్కడ ఒద్దికగా ఉండాలో తెలుసు. అందుకని మొన్ననే మహారాష్ట్రలో శివాజీ విగ్రహం కూల్చడం అనేది ఒక సెంటిమెంట్ అని చెప్పాను నేను. ఎందుకంటే అక్కడ జై భవానీ వీర శివాజీ అన్న నినాదం మహారాష్ట్ర ప్రజల యొక్క సొంతం. అలాంటి వీర శివాజీ విగ్రహం పెద్దది పెట్టి స్వయంగా నరేంద్ర మోడీనే ఇనాగరేట్ చేస్తే 8 నెలలు తిరిగేటప్పుడు కూలిపోయినటువంటి అంశం మీద సాకులు చెప్పుకోవడం తప్పించి మరేం లేదా అన్నది మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఆ ఇంజనీర్ని అరెస్ట్ చేశారు, ఆ కాంట్రాక్ట్ సంస్థ వాళ్ళని అరెస్ట్ చేశారు. అంతటితో అయితే ఏం సరిపోతుంది? ఏమంటారు నాయకులు? సరే, లోకల్ నాయకులు క్షమాపణ చెప్పడం వేరు. స్వయంగా నరేంద్ర మోడీ క్షమాపణ చెప్పడం అన్న సంచలనం సృష్టించింది. మహారాష్ట్రలోని తీర ప్రాంత జిల్లా సింధుదుర్గులో తాను ప్రారంభించిన ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం 9 నెలల్లో కూలిన ఉదంతం మీద నరేంద్ర మోడీ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. శివాజీ మహారాజ్కి ఆ యోధుడి విగ్రహం కూలడం వల్ల మనోభావాలు దెబ్బతిన్న ప్రజలకు తాను క్షమాపణ చెబుతున్నట్టు పేర్కొన్నారు. మహారాష్ట్రలోని పాల్ఘర్ జిల్లాలో శుక్రవారం 78,000 కోట్ల వధావన్ పోర్టు ప్రాజెక్టుని శంకుస్థాపన చేసిన సందర్భంగా ఛత్రపతి శివాజీ మహారాజ్ అంటే కేవలం ఒక రాజు పేరు మాత్రమే కాదు, ఆయన మన దైవం. నేడు ఆయన పాదాల ముందు తల వంచి నా దైవాన్ని క్షమాపణ కోరుతున్నాను. కొంతమంది వీర సావర్కర్ని సైతం అవమానిస్తూ ఉంటారని, అందుకు వారు క్షమాపణలు మాత్రం కోరరని ప్రతిపక్షాల మీద ఈ సందర్భంగా పరోక్ష విమర్శలు చేశారు. అత్యంత కీలకమైనటువంటి స్టేట్మెంట్ అదనమాట. ఇది క్షమాపణ చెప్పడం స్వయంగా నరేంద్ర మోడీ అన్నటువంటిది.